N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. Peddashankarampet ప్రజాపాలన దరఖాస్తుల ఆన్లైన్ ప్రక్రియ. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రం ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజాపాలన దరఖాస్తులను ఆన్లైన్ ప్రక్రియ వేగవంతం చేస్తున్న సిబ్బంది సుమారు మండల పరిధిలో గల పలు గ్రామాల నుండి పదకొండు వేల దరఖాస్తులు వచ్చినట్టు పెద్దశంకరంపేట మండలం ఎంపీడీఓ రఫీక్ ఉన్నీసా తెలిపారు. ఈ ఆన్లైన్ ప్రక్రియ మండలంలోని పద్దెనిమిది సిస్టంలలో ఆన్లైన్ చేస్తున్నామని, పదిహేడవ తేదీ వరకు పూర్తి చేస్తామని ఆమె తెలిపారు. ఈ ప్రక్రియ తమ సిబ్బందితో కలిసి పర్యవేక్షిస్తున్న ఎంపీడీఓ రఫీక్ ఉన్నీసా, సూపరింటెండెంట్ షాకీర్ అలీ, ఎంపీఓ విఠల్ రెడ్డి మరియు కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.